ఈ రోజున నాతవరం పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సీపట్నం సబ్ డివిజన్లోని ములగపూడి జంక్షన్ దగ్గర ముందుగా రాబడిన సమాచారం మేరకు Narsipatnam circle inspector rural C I గారు రేవతమ్మ గారు మరియు నాతవరం ఎస్ఐ భీమరాజు గారు మరియు సిబ్బంది అంతా కలిసి ములగపూడి జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా ఒక car A P sixteen B A five two three eight అనే కారు, ఫోర్డ్ కారు, ఇది వస్తుండగా మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. ఇంటర్సెప్ట్ చేసేసరికి వాళ్ళు కారును ఆఫ్ చేసి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా సిబ్బంది వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా ఎందుకు పారిపోవడానికి కారణం ఏంటి, ఏముంది గాంజాలని క్వశ్చన్ చేస్తే వాళ్ళంతా కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ కారులో సుమారుగా నూట ఇరవై రెండు కేజీల గంజాయిని వాళ్ళు తరలిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ముగ్గురు ముద్దాయిలు మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో ఏ టూ ముద్దాయి ఎవరైతే బొడకొండ నాని అని ఉన్నారో ఆయన ప్లస్ ఒక అబ్స్టాండింగ్ అంటే ఏ వన్ ఇంకా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళిద్దరూ కూడాను ఒడిశా బార్డర్లోని రోలగడ్డ అని చెప్పి విలేజ్ వెళ్ళి ఆ విలేజ్ దగ్గర సుమారుగా ఈ గంజా నూట ఇరవై నూట ఇరవై రెండు కేజీల గంజాయిని ఐదు వేల రూపాయలు చొప్పున అక్కడ ఆరు లక్షల పదివేల రూపాయలు కొని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి అక్కడ కొన్న తర్వాత మన నర్సీపట్నం చెందిన ఒక కారు ఓనర్నితో మాట్లాడి ఆ కారును తీసుకొని వెళ్ళారు. ఏ ఫైవ్ భార్గవ సాయి అని చెప్పేసి ఆయన ఆయన తాలూకా కారు తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి ఇదంతా కూడాను వంగసాల దగ్గర లోడ్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తుండగా దీన్ని మనం ఇక్కడ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజాయిని మరియు మూడు సెల్ ఫోన్ని మనం స్వాధీనం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ గాంజా అంతా కూడా వెనుక డిక్కీలోని ప్లాస్టిక్ బ్యాగ్స్లో నాలుగు ప్లాస్టిక్ బ్యాగ్స్లో అన్ లోడ్ చేశారు. లోడ్ చేస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక ఇంకా ఇందులో ఈ కేసులో ఈ అడ్వాన్స్ పైలట్ పైలట్ ఎవరైతే చేశారో ఆ పైలట్ చేసే వ్యక్తిని సరే ఇక్కడ ఎవరైతే గాంజా తీసుకుంటున్నారో ఆ వ్యక్తిని కూడా మేము అదుపులోకి తీసుకోవాల్సి ఉంది. ఫార్వర్డ్ ఏ వన్ దొరికిన తర్వాత ఇది ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్నది వివరాలు మేము తెలుసుకోవాల్సి ఉంది.
క్యాష్ ఏమైనా దొరికింది సార్?
క్యాష్ క్యాష్ ఏం లేదు, క్యాష్ ఏం దొరకలేదు.